హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. ఈరోజు పంచాంగం ఫిబ్రవరి 13వ తేదీ 2026 శుక్రవారం భృగువాసర వివరాలు. అయితే ఈరోజు మీ పనుల కోసం, ముహూర్తం కోసం తిథి, వారం, నక్షత్రం, శుభ సమయం, కరణం, వర్జ్యం, రావుకాలం, దుర్ముహూర్తం, యమగండకాలం, బ్రహ్మముహూర్తం మరియు అశుభ గడియలు వంటి పూర్తి వివరాలు తెలుసుకోవడం ఉత్తమం. అయితే పూర్తి వివరాలు ఇక్కడ మీకోసం. తిథి కృష్ణపక్షం ఏకాదశి ఫిబ్రవరి 12వ తేదీ గురువారం మధ్యాహ్నం 12:22 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2:26 వరకు. తర్వాత తిథి కృష్ణపక్షం ద్వాదశి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2:26 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారం మధ్యాహ్నం 4:01 వరకు. ఫిబ్రవరి 13 2026 వారము శుక్రవారం. సంస్కృతంలో భృగువాసర అని పిలుస్తారు. కరణం బాలవ ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం తెల్లవారుజాము 1:27 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం మధ్యాహ్నము 2:26 వరకు. కౌలవ ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం మధ్యాహ్నము 2:26 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారము తెల్లవారుజాము 3:18 వరకు. తైతుల ఫిబ్రవరి 14వ తేదీ శనివారము తెల్లవారుజాము 3:18 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారము మధ్యాహ్నము 4:02 వరకు. యోగం వజ్రము ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 3:05 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారము తెల్లవారుజాము 3:23 వరకు. తర్వాత సిద్ధియోగం ఫిబ్రవరి 14వ తేదీ శనివారము తెల్లవారుజాము 3:23 నుండి ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారము తెల్లవారుజాము 3:17 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 1:42 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 4:12 వరకు. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 4:12 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారము సాయంత్రము 6:16 వరకు. శుభ సమయం బ్రహ్మముహూర్తము ఉదయము 5:11 నుండి ఉదయము 5:59 వరకు. అమృతకాలము ఉదయము 9:13 నుండి ఉదయము 10:59 వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నము 12:07 నుండి మధ్యాహ్నము 12:53 వరకు. సూర్యచంద్రుల సమయము సూర్యోదయము ఉదయము 6:47, సూర్యాస్తమానము సాయంత్రము 6:13. చంద్రోదయము ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 3:28.
చంద్రాస్తమయము ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 2 గంటల 34 నిమిషములు. అననుకూలమైన సమయము రావు కాలము ఉదయము 11 గంటల 4 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 30 నిమిషముల వరకు. యమగండ కాలము మధ్యాహ్నము 3 గంటల 21 నిమిషముల నుండి మధ్యాహ్నము 4 గంటల 47 నిమిషముల వరకు. గుళికా కాలము ఉదయము 8 గంటల 13 నిమిషముల నుండి ఉదయము 9 గంటల 38 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము 9 గంటల 4 నిమిషముల నుండి ఉదయము 9 గంటల 50 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము 12 గంటల 53 నిమిషముల నుండి మధ్యాహ్నము 1 గంట 38 నిమిషముల వరకు. వర్జము మధ్యాహ్నము 2 గంటల 26 నిమిషముల నుండి మధ్యాహ్నము 4 గంటల 12 నిమిషముల వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.